ఎందుకొచ్చావు?
నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళటానికొచ్చాను.
నీకు నచ్చిన వాడా? మా ఊళ్ళో, అది మా ఇంట్లో? ఎవరు?
నువ్వే.
ఏమిటి నాలో నీకు నచ్చింది?
శత్రువు ఇంటికి సింహంలా రావడం నాకు నచ్చింది. మా అన్నల్ని ఎదిరించడంలో నీ మగతనం నచ్చింది.
ఇంకా?
చిరుతపులి లాంటి నీ చూపు నచ్చింది. గ్రీకు శిల్పం లాంటి నీ ఫిగర్ నచ్చింది. నీ నడకలో నీ స్టైల్ నచ్చింది. అంతెందుకు, టోటల్ గా నీ బాడీలో ఉన్న అణువణువు నాకు నచ్చేశాయి.
నువ్వు నాకు నచ్చాలి.
నాకేం తక్కువ? నిన్ను తప్ప ఈ ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకోను.
కండిషన్లు పెట్టకు, కన్యగానే మిగిలిపోతావు.
వచ్చే శ్రావణ మాసంలోపు నీ చేత తాళి కట్టించుకోపోతే నా పేరు స్నేహలతారెడ్డి కాదు.